హలో అండి, నా పేరు లక్ష్మి. కథ పేరు పెద్దరికం. రచన అత్తలూరి విజయలక్ష్మి గారు. భవ్య, కాసిని పారిజాతం పూలు ఏరుకురా అమ్మ. పూజగదిలోకి వెళుతూ సోఫాలో కూర్చుని ఐప్యాడ్ చూస్తున్న మనవరాలికి వినిపించేలా కొద్దిగా గట్టిగానే చెప్పింది కామేశ్వరి. అప్పటికే చాటింగ్ స్టార్ట్ చేసిన భవ్యకి ఆ మాట వినిపించింది కానీ వినిపించినట్టు తన పని తను చేసుకోసాగింది. కామేశ్వరి పూజగదిలోకి వెళ్ళి దేవుడి నిర్మాల్యం తీసి పరిశుభ్రం చేసింది. కుందులు కడుక్కుని వత్తులు వేస్తూ మరోసారి పిలిచింది భవ్యని. భవ్యకి చిరాకేసింది. ఈ నానమ్మకి తను హాయిగా కూర్చోవటం అసలు ఇష్టం ఉండదు, ఊరికే పిలుస్తూనే ఉంటుంది అనుకుంటూ, చదువుకుంటున్నాను నానమ్మ, ఊరికే డిస్టర్బ్ చేయకు అని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. భవ్య వెళ్ళిపోయిన వైపు చిత్రంగా చూస్తూ, ఆ ఐప్యాడ్లో ఏం చదువుకుంటున్నావే? రాత్రి 12 దాకా దాంతోనే కూర్చున్నావు, తెల్లవారక ముందరే నిద్రలేచి మళ్ళీ అదే పట్టుకున్నావు. ఆ దిక్కుమాలిన ఐప్యాడ్ ఎందుకు కొన్నాడో వీడు నసుగుతూ తనే పెరట్లోకి వెళ్ళి పూలు కోసుకొని తెచ్చుకుంది కామేశ్వరి. ఆవిడ మాటలు వినిపించినా వినిపించినట్టు నిర్లక్ష్యంగా చాటింగ్ చేయసాగింది భవ్య. రాత్రి చదువుకున్నావా? అవతల నుంచి చాట్ బాక్స్లో కనిపించింది. నో, ఎక్కడ చదువుకున్నా? మనం చాలాసేపు చాటింగ్ చేశాం కదా. అవును, రాత్రి లేట్గా పడుకున్నా ఎర్లీగా లేస్తావా? భవ్య టైప్ చేసింది. లేస్తాను. నాకు రాత్రంతా కలలో కూడా ఫేస్బుక్, వాట్సాప్లే కనిపిస్తాయి. మా నానమ్మకి నేను ఐప్యాడ్ తోటే ఉంటానని కోపం, తిడుతూ ఉంటుంది. మీ పేరెంట్స్ ఏమనరా? లేదు, నానమ్మ మీదే అరుస్తారు. మీ మమ్మీ చాలా మంచిది కదా. అవును, అది సరే. మీ మమ్మీ డాడీ నిన్ను ఏమనరా? ఊహు, లేదు. నేనేం చేసినా ఏమీ అనరు. అసలు నేను చదువుకోకపోయినా ఏమీ అనరు. నేను చదవకపోయినా పర్లేదు. మాకు బోలెడంత ప్రాపర్టీ ఉంది. 4 ఫామ్ హౌసులున్నాయి, చాలా బాగుంటాయి. నీకు చూపిస్తాను, వస్తావా? మాకు ఒకటి ఉంది. మీ ఫామ్ హౌస్ నాకు చూపించు, మాది నీకు చూపిస్తా. ముందు మా ఫామ్ హౌస్కి వెళదాం. 7th నా బర్త్డే, అక్కడే సెలబ్రేట్ చేస్తున్నారు మా పేరెంట్స్. నువ్వు కూడా రావాలి. కానీ 7th అంటే ఆ రోజు వర్కింగ్ డే కదా, స్కూలు ఉంటుంది. ఎలా? ఒక్కరోజు నా కోసం లీవ్ పెట్టచ్చుగా. అమ్మో, సిలబస్ మిస్ అవుతాను. నీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను చెప్తాలే. నేను చదవకపోయినా ఎప్పుడూ ఫస్ట్ వస్తాను. ఒకసారి వింటే నాకు గుర్తుండిపోతాయి. అవును, నీకు మెమరీ బాగా ఉందన్నమాట. ఎస్, నన్నందరూ జీనియస్ అంటారు. కానీ ఇప్పుడు వస్తే డాడీ తిడతారు. స్కూల్కి వెళ్లకుండా మీతో వస్తే ఎలా? అయినా ఎగ్జామ్స్ అయ్యాక వెళదాం. మా మమ్మీ డాడీ కూడా వస్తారు. అప్పుడు మా ఫామ్ హౌస్ ముందు చూద్దాం. నీకు నేను ఈ కార్డు పంపిస్తాను నీ బర్త్డేకి. అది ఫ్రెండ్షిప్ అవుతుందా? మనం ఒక్కసారి కూడా కలుసుకోలేదు. నా బర్త్డే నాడు కలుసుకుంటే థ్రిల్లింగ్గా ఉంటుంది కదా. నా బెస్ట్ ఫ్రెండ్ నా బర్త్డేకి రాకపోతే నేను ఫీల్ అవుతాను. ప్లీజ్ ప్లీజ్ రా భవ్య.
అతను అలా అంటుంటే భవ్యకి జాలేసింది. ఆలోచిస్తూ అంది, సరేలే, కొంచెం ఆలోచించి చెప్తాను. ఇక బై, నేను బ్రష్ చేసుకోవాలి, పాలు తాగాలి, బై. సరే అయితే bye Bhavya. Chat box close చేసింది. 2 నెలల క్రితం అనుకోకుండా ఫేస్బుక్లో పరిచయం అయ్యారు భవ్య, గౌరవ్. ఇద్దరూ ఒకే వయసు, ఇద్దరూ చదివేది 10th. అందుకే త్వరలోనే ఇద్దరి మధ్య సాన్నిహిత్యం కుదిరింది. పగలంతా స్కూల్లో ఉంటుంది కాబట్టి భవ్య అతనితో చాట్ చేయకపోయినా రాత్రి 10 నుంచి 12 దాకా ఏం మాట్లాడుకుంటారో తెలియనంతగా ఏవేవో కబుర్లు చాట్ బాక్స్లో దొర్లిపోతుంటాయి. తిరిగి తెల్లవారుతూనే ఫేస్బుక్ ఓపెన్ చేయడం, మళ్ళీ అతను చాట్ బాక్స్లోకి రావడం మామూలైపోయింది. ఇప్పుడు ఒక్కరోజు అతనితో చాట్ చేయకపోయినా భవ్యకి ఏదో కోల్పోయిన ఫీలింగ్ కలుగుతుంది. భవ్య పుట్టినరోజుకి తండ్రి తిలక్ ప్రేమగా కొనిచ్చాడు ఐపాడ్. నీకేం కావాలిరా గిఫ్ట్ అని ఆయన అడగ్గానే ఐపాడ్ అని టక్కుని చెప్పేసింది భవ్య. అప్పటిదాకా ల్యాప్టాప్లో ఇంటర్నెట్, ఫేస్బుక్ చూసుకుంటున్న భవ్యకి ఐప్యాడ్ మీద ఎప్పటి నుంచో కోరిక ఉంది. తిలక్ కూడా పెద్దగా అభ్యంతర పెట్టకుండా కూతురు అడిగిన వెంటనే కొనిచ్చాడు. ఇంట్లో వైఫై ఉండటంతో ఇప్పుడు భవ్యకి బోలెడంత కాలక్షేపం. భవ్య ఒక్కతే కూతురవ్వడం, తల్లి తండ్రి ఇద్దరూ బిజీ మనుషులవ్వడం, ఇంట్లో నానమ్మ తప్ప మరొకరు లేకపోవటంతో ఆ పిల్లకి యూట్యూబు, ఫేస్బుక్ బాగా అలవాటయ్యాయి. అటు తిలక్ కానీ ఇటు సౌందర్య కానీ కూతురు ఫేస్బుక్తో సమయం వృధా చేస్తుందని భావించలేదు. కామేశ్వరికి మాత్రం భవ్య అలా అస్తమానం ఐప్యాడ్తో కూర్చోవడం చికాకు కలిగిస్తుంది. ఈ పిల్ల అస్తమానం ఆ ఐప్యాడ్తో ఉంటుందిరా, చదువుకోవడం లేదు అని కొడుక్కి కోడలికి భవ్య మీద కంప్లైంట్ చేస్తూనే ఉంది. అయినా వాళ్ళు పట్టించుకోలేదు. పోనీలెమ్మా, 24 గంటలు చదివేనా, దానికి కూడా కాస్త రిక్రియేషన్ ఉండాలి కదా, వదిలేయ్, ఈ కాలం పిల్లల్ని అన్ని విషయాల్లో అలా కట్టుదిట్టం చేయకూడదు, వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వాలి అంటూ తల్లినే మందలిస్తుంటాడు కొడుకు. ఆడపిల్ల ఇంట్లో కాస్త పని పాట చెయ్యొచ్చు కదా, దానికి అసలు Telugu రాదు, ఒత్తులు ఎక్కడ పెట్టాలో తెలియదు, బాధ కథ అంటుంది. తన పేరునే భవ్య అని స్పష్టంగా పలకలేదు, భవ్య అంటుంది. నా దగ్గర రోజూ ఓ గంట సేపు Telugu నేర్చుకోమని చెప్పినా వినడం లేదురా, ఆ దిక్కుమాలిన డబ్బా ఎందుకు కొనిచ్చావో ఏంటో అంటూ నసుగుతుంది. సౌందర్యకు చిరాకు వచ్చేసి 10 సార్లు ఆడపిల్ల ఆడపిల్ల అంటూ అదేదో నేరం చేసినట్టు అనకండి, మీకెందుకు దాని సంగతి, వదిలేయండి, తల్లిదండ్రి మేమున్నాంగా చూసుకుంటాం, అయినా ఇప్పుడు అది Telugu నేర్చుకుని Telugu పంతులు కావాలా అంటూ అత్తగారిని గౌరవంగానే దులిపేయటంతో ఆవిడ తన సణుగుడు మనసులోనే దాచుకుని అప్పుడప్పుడు అదంతా భవ్య దగ్గర ప్రదర్శిస్తూ ఉంటుంది. ఓపిక లేక ఏదన్నా పని చెప్పినా వినిపించుకున్నట్టు ఉండే భవ్యని చూస్తుంటే ఆవిడికి కోపం రాకున్నా కొంచెం ఆందోళనగా అనిపిస్తూ ఉంటుంది. ఈ పిల్ల అసలు చదువుకుంటుందా లేదా అని మధ్య మధ్యలో ఆ పిల్ల గదిలోకి వెళ్ళి చెక్ చేస్తూ చదువుకోవే చదువుకోవే అంటూ హెచ్చరిస్తూ ఉంటుంది. కామేశ్వరి అలా గదిలోకి వచ్చినప్పుడల్లా భవ్య కోపంగా నువ్వెందుకు నా గదిలోకి వస్తావు, నీ సూపర్విజన్ ఏంటి అంటూ అరుస్తుంది. అంతేకాదు, ఓ రోజు బామ్మ మీద తల్లి సౌందర్యకి ఫిర్యాదు కూడా చేసింది. నానమ్మ ఊరికే నా గదిలోకి వస్తూ ఉంటుంది ఇన్విజిలేటర్ లాగా అని. మీరు ఇంకోసారి దాని గదిలోకి వెళ్ళకండి, దాని సంగతి మీకెందుకంటే వినిపించుకోరేం అత్తగారి మీద మండిపడింది సౌందర్య. ఓపిక లేక కాసిని పూలు కోసుకొచ్చి ఇవ్వమంటే వినకుండా గదిలోకి వెళ్ళిపోయిన మనవరాలిని చూసి నిట్టూర్చింది కామేశ్వరి. తెల్లవారుతూనే ఆ ఐప్యాడ్లో ఏముంది, చదువుకోవచ్చుగా, పరీక్షలు వస్తున్నాయి, 10th class అంటే మామూలు విషయమా అనుకుని ఏమోలే వాళ్ళిష్టం, వాళ్ళ పిల్లని ఏదైనా అంటే వాళ్ళకి కోపం వస్తుంది అనుకుని నిట్టూర్చింది. ఆ రోజు భవ్య తల్లిదండ్రులు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మామూలుగానే లంచ్ అయ్యాక కాసేపు పడుకుని లేచి కామేశ్వరి టీవీ ఆన్ చేసింది. సమయం సాయంత్రం 4:30 అవుతుంది. భవ్య స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. స్టాండ్ మీద ఉన్న ల్యాండ్ ఫోన్ మోగింది. ల్యాండ్ ఫోన్ చాలా తక్కువగా మోగుతుంది. అందరికీ ఎవరి మొబైల్స్ వాళ్లకున్నాయి. కేవలం కామేశ్వరికి మాత్రమే ఆ ఫోన్. ఆవిడ కూతుళ్ళిద్దరూ అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు, అది కూడా రాత్రి 7 దాటాక. ఇవాళ అప్పుడే ఫోన్ మోగుతుంటే ఎవరో అనుకుంటూ ఆవిడ నెమ్మదిగా లేచి వెళ్ళి ఫోన్ అందుకుంది. అవతల నుంచి హలో అంటూ మగవాళ్ల గొంతు వినిపించటంతో కొడుకు కోసమేమో అనుకున్న ఆవిడ మాట్లాడాలా వద్దా అన్నట్టు 2 క్షణాలు తటపటాయించి నెమ్మదిగా హలో అంది. ఇది డాక్టర్ తిలక్ గారి ఇల్లా? అధికారికంగా వినిపించింది స్వరం. ఆవిడ నొసలు చిట్లించి అవును అంది. నేను రామ్ గోపాల్పేట పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐని మాట్లాడుతున్నాను. డాక్టర్ తిలక్ గారున్నారా అడిగాడు. లేరండి, ఇంకా ఇంటికి రాలేదు. ఎందుకు? ఆవిడ అడిగింది. భవ్య మీ అమ్మాయేనా అడిగాడు. కామేశ్వరి చేతిలో ఫోన్ వణికింది. స్వరం తడబడింది. ఆ అవును, ఎందుకు అంది. ఆ అమ్మాయి ప్రస్తుతం మా దగ్గర ఉంది. మీరెవరన్నా స్టేషన్కి రావాలమ్మా అన్నాడు. ఆవిడ చేతిలో ఫోన్ జారిపడింది. అక్కడికక్కడే కూలబడింది. భవ్య పోలీస్ స్టేషన్లో ఉందా? ఎందుకు? ఒక్కసారి కాళ్ల కింద భూమి కదులుతున్నట్టుగా అయింది. కళ్ళు గిర్రున తిరగసాగాయి. సరిగ్గా అప్పుడే గేట్లోంచి కారు దూసుకొచ్చి పోర్టికోలో ఆగడం, సౌందర్య దిగి లోపలికి రావడం జరిగింది. హాల్లోకి వచ్చేసరికి మూటలా పడి ఉన్న కామేశ్వరి కనిపించటంతో కొంచెం కంగారుగా ఆవిడ దగ్గరకు పరుగులాంటి నడకతో వెళ్ళింది. స్టాండ్ మీద ఉండాల్సిన ఫోన్ వేళ్లాడుతుంది. కామేశ్వరి చలనరహితంగా ఉంది. సౌందర్య మోకాళ్ల మీద కూర్చుని ఆవిడ భుజాలు పట్టుకుని ఊపుతూ అత్తయ్య అత్తయ్య అంటూ కంగారుగా పిలిచింది. ఆవిడ కోమలి వైపు గాజు కళ్లతో చూసింది. చూస్తుండగానే కళ్లల్లో నీళ్లు తిరిగాయి. వణుకుతున్న పెదాలతో నెమ్మదిగా కూడబలుక్కుంటూ చెప్పింది. భవ్య ఏమైంది భవ్యకి? ఆందోళనగా అడిగింది సౌందర్య. భవ్య పోలీస్ స్టేషన్లో ఉందిట. ఎస్ఐ ఫోన్ చేశాడు. ఆవిడ పూర్తి చేస్తూనే వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. సౌందర్య ఒక క్షణం అయోమయంగా చూసింది. భవ్య పోలీస్ స్టేషన్లో ఉండటం ఏంటి? ఎందుకెళ్ళింది? ఎవరు చెప్పారు? అసలేం జరిగింది? నాకు తెలియదమ్మా. రామ్గోపాల్పేట పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ ఫోన్ చేశాడు. స్టేషన్కి రమ్మన్నాడు. భవ్య అక్కడే ఉందిట వెక్కుతూ నొక్కి చెప్పింది కామేశ్వరి. సౌందర్య బ్రుకిటి ముడిపడింది. భవ్య పోలీస్ స్టేషన్లో ఉందా? ఎందుకు? ఆవిడ బ్యాగ్లోంచి మొబైల్ తీసి తిలక్కి ఫోన్ చేసి విషయం చెప్పి, నేను వెళుతున్నాను స్టేషన్కి, నువ్వు కూడా వెంటనే రా అని చెప్పి, పద అర్జెంట్ అని డ్రైవర్కి చెబుతూ గబగబా బయటికి నడిచింది. దాదాపు 2 గంటల తర్వాత 8:30 అవుతుండగా తిలక్, సౌందర్య వాళ్ళ వెనకాల భవ్య లోపలికి వచ్చారు. వాడిపోయిన మొహాలతో భవ్య ఏడ్చినట్టుగా కళ్ళు వాచి ఉన్నాయి. ఆవిడ వాళ్ళ వైపు భయంగా చూసింది. ఎవరూ మాట్లాడలేదు. మౌనంగా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కామేశ్వరికి అయోమయంగా అనిపించింది. ఏం జరిగింది? భవ్య పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళింది? ఎందుకు ఆ పిల్ల ఏడ్చింది? మొహాలు అందరివి వాడిపోయి ఉన్నాయేంటి? ఆవిడ టెన్షన్ అణుచుకోలేక కొడుకు గది వైపు వెళ్ళి గుమ్మం బయటే నిలబడి పిలిచింది. తిలక్, ఏం జరిగిందిరా? కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా గడిచాక తిలక్ బయటికి వచ్చాడు. ఏమైందిరా అడిగింది ఆవిడ కొడుకు మొహంలోకి సూటిగా చూస్తూ. అతను తల వంచుకొని అటూ ఇటూ వెతుకుతున్నట్టు చూస్తూ, ఏమీ లేదమ్మా అన్నాడు. ఏం లేకపోవటం ఏంటి? మీరంతా ఎందుకలా ఉన్నారు? అసలు అది పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళింది? ఏంటో చెప్పరా, నాకు దడగా ఉంది అంది ఆవిడ బతిమాలుతున్న స్వరంతో. తిలక్ నెమ్మదిగా అన్నాడు. చిన్నపిల్ల కదమ్మా, ఫేస్బుక్ నమ్మి మోసపోయింది. ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉంటుందిలే, కంగారు పడకు. అది సరే, అసలేం జరిగింది? ఆవిడ అడిగింది. సౌందర్య విసురుగా వచ్చింది. అబ్బబ్బా, ఏంటండి మీ గోల? ఏదో జరిగింది, మీకన్నీ చెప్పాలా? సరే చెబుతున్నా వినండి. తన వయసు కుర్రాడే అనుకుని స్టడీ డిస్కషన్స్ చేయొచ్చుగా అని ఒక కుర్రాడు ఫేస్బుక్లో పరిచయం అయితే వాడితో స్నేహం చేసింది. వాడు ఒకసారి కలుసుకుందాం అన్నాడట. సరే అని వాడు చెప్పిన చోటికి వెళ్ళింది అంటూ ఆపేసింది. అయితే కామేశ్వరి విస్మయంగా చూసింది. దానికి పోలీస్ స్టేషన్కి సంబంధం ఏంటి? సౌందర్య లోపలికి వెళ్ళిపోయింది. సన్నగా నిట్టూర్చి తిలక్ చెప్పాడు. కానీ వాడు కుర్రాడు కాదు, 30 ఏళ్లవాడు, పెద్ద క్రిమినల్. ఫేస్బుక్లో తన చిన్నప్పటి ఫోటో పెట్టి అమ్మాయిలను మోసం చేస్తూ ఇలాగే కొంతకాలం చాటింగులు చేసి ఓసారి కలుద్దామంటూ ఓ చోటికి రమ్మంటాట. అక్కడ వీడిని చూసిన అమ్మాయిలు అక్కడ వీడిని చూసిన అమ్మాయిలు తను ఫేస్బుక్లో చూసిన ఫోటోలో వ్యక్తి కాకపోవటంతో కన్ఫ్యూజ్ అవుతుంటే, నేను ఫలానా, నీతో మాట్లాడిన వాడు మా అబ్బాయి, మా ఇంటికి వెళదాం పదా అంటూ ఎక్కడికో తీసుకెళ్ళి తిలక్ చెప్పటం ఆపేసి కర్చీఫ్తో ముఖం తుడుచుకున్నాడు. ఆ తీసుకెళ్ళి గాబరాగా అడిగింది కామేశ్వరి. కొందరిని రేప్ చేసి చంపేశాడట. మన అదృష్టం భవ్యవాడి వాలకం కనిపెట్టి వెంటనే షీ టీంకి ఫోన్ చేసిందట. వాళ్ళు వెంటనే వెళ్ళి వాడిని పట్టుకుని భవ్యని మనకు అప్పగించారు. కామేశ్వరి గబాల్న కింద పడిపోయింది. తిలక్ కంగారుగా ఆవిడని పట్టుకుని కుదుపుతూ అమ్మా అమ్మ అంటూ పిలిచాడు. సౌందర్య ఈ హడావిడికి గబగబా అక్కడికి వచ్చింది. తన గదిలో ఉన్న భవ్య కూడా పరిగెత్తుకుంటూ వచ్చింది. కామేశ్వరి ధారగా కారుతున్న కన్నీళ్లతో కొడుకు వైపు చూస్తూ అంది, అందుకేరా నేను మొత్తుకున్నాను, రోజూ వార్తల్లో అనేకం వింటున్నాం, పిల్లని జాగ్రత్తగా కనిపెట్టుకోవాలని. మీరు విన్నారా? పెద్దదాన్ని నేనిక్కడ ఉండి కూడా ఏమీ చేయలేకపోయాను. పిల్లని ఆ భగవంతుడే కాపాడాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమై ఉండేది? ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళంతట వాళ్ళు సొంతంగా ఆలోచించుకునే స్థాయికి ఎదిగేదాకా ఎవరో ఒకరు వాళ్ళ గురించి ఆలోచించాలిరా నాన్న. మీరు బిజీగా ఉన్నారు కానీ నేను ఖాళీగానే ఉన్నాను కదరా ఇంట్లో. రేపు జరగకూడనిది ఏదన్నా జరిగి ఉంటే నలుగురు నా ముఖం మీదే ఉమ్మేసేవారురా. పెద్దదానివి నువ్వు ఉండి కూడా ఏం చేశావు అని. మీకు అక్కర్లేకపోయినా దాని భవిష్యత్తు కోసమైనా నా పెద్దరికం నిలపండిరా దీనంగా చెప్పింది కామేశ్వరి. తిలక్ అవునన్నట్టు తలాడించాడు. సౌందర్య మాట్లాడలేదు. భవ్య మోకాళ్ల మీద కూర్చుని కామేశ్వరి కన్నీళ్లు తుడుస్తూ అంది, సారీ నానమ్మ, ఇలా అవుతుందనుకోలేదు. ఫేస్బుక్లో ఎగ్జైటింగ్గా అనిపించి ఫ్రెండ్షిప్ చేశాను, సారీ అంది. ఆవిడ భవ్య చేయి అందుకుని ముద్దు పెట్టుకుంది. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.